ఈ నెల 29తో అంటే మార్చి 29తో తెలుగుదేశం పార్టీ పుట్టి అచ్చంగా 42 ఏళ్లు పూర్తవుతాయి. 43వ ఏట అడుగు పెట్టబోతోంది ఈ పార్టీ. ఈ నేపథ్యంలో మే నెలలో తెలుగుదేశం పార్టీ మహానాడు ఘనంగా నిర్వహించేందుకు ఇప్పటి నుంచే భారీ ఎత్తున ఏర్పాట్లు జరుగుతున్నాయి. తెలుగుదేశం పార్టీ మహానాడు అంటే వెరీ స్పెషల్. అసలు పార్టీ ఆవిర్భావ దినోత్సవాలు ఈ విధంగా చేసుకోవాలి అని చెప్పి ఒక ట్రెండ్ ని క్రియేట్ చేసిన పార్టీగా టీడీపీని చూడొచ్చు. ఈసారి మహానాడు టీడీపీకి అత్యంత ప్రత్యేకంగా ఉంది. 2019 నుంచి 2024 మధ్యలో టీడీపీ అనేక రకాలైన ఇబ్బందులు పాలైంది. కేవలం 23 మంది ఎమ్మెల్యేలు మాత్రమే గెలిచి ఆ పార్టీ వైసీపీ నుంచి వచ్చిన ఒత్తిడికి టార్గెట్ మధ్య నలిగిపోయింది. ఒక దశలో ఏకంగా పార్టీ పెద్ద చంద్రబాబు నాయుడు అరెస్ట్ కావడంతో తెలుగుదేశం పార్టీ అతిపెద్ద సంక్షోభం వైపు కూడా పయనించింది. అయితే ఆ అరెస్ట్నే బ్యాక్ బౌన్స్ చేసుకుని వీరవిహారం చేసింది. 2024 ఎన్నికల్లో కొడితే సిక్స్ కొట్టాలంటూ ఏకంగా 164 సీట్లతో కూటమి గెలిపించుకుంది. గత 10 నెలలుగా ఏపీలో టీడీపీ కూటమి పాలన సాగుతుంది. చంద్రబాబు నాయుడు నాలుగోసారి సీఎంగా ఉన్నారు. నారా లోకేష్ కీలక శాఖలను చూస్తూ బాబుకి సరిజోడుగా ఒక వెలుగు వెలుగుతున్నారు. ఇంత జరుగుతున్న తెలుగుదేశం ప్రభుత్వం అని కాకుండా కూటమి ప్రభుత్వం అని చెప్పడమే ఉంటుంది. పార్టీలోని హార్డ్ కోర్ ఫ్యాన్స్ కొంత కష్టంగా ఉంది ఇది. అంతేకాకుండా ఏ పదవి వచ్చినా కూటమిలో పార్టీలు షేర్ చేసుకోవడంతో ఎప్పటి నుంచో ఆశలు పెట్టుకున్న వేలాది మంది టీడీపీ తమ్ముళ్ళు నిరాశ ఎదురవుతుంది. వీటికి తోడు జనసేన ఆవిర్భావ సభలో ఇటీవల ఆ పార్టీ పెద్దలు చేసిన కామెంట్స్ మరో ఎత్తు అన్నట్టుగా ఉన్నాయంటున్నారు. ఇక చూస్తే కనుక టీడీపీని నిలబెట్టామని కూడా పవన్ కళ్యాణ్ చెప్పడం వారిని తీవ్రంగా బాధిస్తుంది అంటున్నారు. ఒంటరిగా టీడీపీ గెలవలేదని వైసీపీ ఒకవైపు సూటిమోటి మాటలు అంటూ ఉంది. మేము గెలిచినా ఓడినా సోలో అని చెప్తూ ఉంది. అంతకుముందు మూడింతల వయసు పెద్దగా పార్టీ ఉన్న టీడీపీకి ఈ తరహా కామెంట్స్ రావడం ఏంటన్న చర్చ అయితే తమ్ముళ్ళలో తీవ్రంగా ఉంది. ఒంటరిగా పోటీ చేసిన తెలుగుదేశం గెలుస్తుందని దాన్ని నిజం చేసి రుజువు చేయాల్సిన అధినాయకత్వం అని అంటున్నారు. అయితే టీడీపీ అధినాయకత్వం ఇప్పుడు ఒకే విధమైన రాజకీయ డైలమాలో ఉంది. ముందుగా ప్రత్యర్థిగా ఉన్న జగన్ కంటికి కనిపిస్తున్నాయి. వైసీపీకి ఛాన్స్ ఇవ్వకూడదు అనుకుంటే ఖచ్చితంగా పొత్తుల్లో వెళ్ళాలి. మరి పొత్తు అంటేనే జనసేన కలుపుకెళ్ళాలి. ఇక పొత్తు పార్టీలు చేసే వ్యాఖ్యలు బాధించినా ఇది తప్పదన్నట్టుగానే ఆ పార్టీ పెద్దలు వ్యవహరిస్తున్నారు. అయితే మరోవైపు చూస్తే ఇంకో చర్చ నడుస్తుంది. జగన్మోహన్ రెడ్డి ప్రత్యర్థి, ఇది ఖచ్చితంగా ఎదురు కనిపించేటువంటి విషయం. ఆ మాటకు వస్తే జనసేన కూడా ఏదో ఒక రోజు ప్రత్యర్థిగా మారుతుందా అనే చర్చ ఉంది. ఈ రోజున పొత్తుతో కలిసి బలం పెంచుకున్న రేపటి రోజు ఎదురు నిలిస్తే అప్పుడు సంగతి ఏంటనే ప్రశ్న ఉంది. ఏ రాజకీయ పార్టీ అయినా త్యాగాలు చేయదు కదా, అంతిమ లక్ష్యం అధికారమే కదా అన్నది కూడా పసుపు ప్రస్తావనలో కనిపిస్తోంది. జగన్ కి అంగబలం అర్ధబలం ఉంటే పవన్ కళ్యాణ్ కి సినిమా గ్లామరు, బలమైన సామాజిక వర్గం వెన్నుదన్నుగా ఉన్నాయి. పైగా బీజేపీ దన్ను కూడా ఉంది. ఇవన్నీ కలిస్తే జనసేన కూడా ఏదో ఒక నాటికి ఏకు మేకైగా మారిపోతుందనే చర్చ ఉంది. రాజకీయంగా అందరూ లైట్ తీసుకున్న ప్రజాశాంతి పార్టీ అధినేత కేఏ పాల్ కూడా తాజాగా కొన్ని కామెంట్స్ చేశారు. పవన్ ని పెంచి పోషిస్తున్నారని, అది ఇబ్బంది పడేది టీడీపీ అని హెచ్చరిస్తూ ఆయన కామెంట్లు కూడా చేశారు. ఇలా టీడీపీలో ఈ పొత్తు పట్ల మిత్రుల యొక్క అంతర్మదనం ఉన్నా అది అనివార్యంగానే ఉంది అని పెద్దలు అంటున్నారు. వైసీపీని పొలిటికల్ గా ఎలిమినేట్ చేస్తే ఆ తర్వాత కథ చూసుకోవచ్చు అన్నది బహుశా టీడీపీ పెద్దల వ్యూహం కావచ్చు. కానీ వైసీపీ ఎలిమినేట్ ఎలా అవుతుందనేది మరో ప్రశ్నగా ఉంది.